మా బాబుకు ఉద్యోగం రావాలా, పెళ్లి జరగాలని అనుకుంటూ వచ్చాం.
ఇద్దరు పోలీసులు వచ్చారు, వాటర్ కావాలని గంట నుంచి చెప్తున్నా, కళ్ళు తిరుగుతున్నాయండి, కళ్ళు తిరుగుతున్నాయండి, వాటర్ ఇవ్వట్లేదు నాకు.
మాకు కొంచెం నమ్మకం కలిగింది, అందుకని మేము ప్రతి వారం వస్తూ ఉంటాం.
మెయింటెనెన్స్ సరిగా లేదు.
మెయింటెనెన్స్ సరిగా లేదు.
ఈ జనాలకి కనీసం వాటర్ ప్యాకెట్ కూడా అందించకుండా డబ్బు సంపాదిస్తున్న గుడులు అయిపోయింది పరిస్థితులు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ఏ కోరికతో వచ్చారు? ఎట్లా?
మా బాబుకు ఉద్యోగం రావాలా, పెళ్లి జరగాలని అనుకుంటూ వచ్చాం.
అంటే ఏ కోరికతో వచ్చినా కూడా కోరికలు తీరుతాయా మీకు?
తిరుగుతాయని ఈ సంవత్సరం వచ్చాము, అందరు అంటుంటే అన్నీ వచ్చాం.
ఎలా తెలుసమ్మా ఆలయం గురించి మీకు?
ఆ దేవుడి దయ వల్ల చాలా ఎక్కువ ఉన్నది, బాగా జరిగింది.
ఎట్లా ఉందమ్మా క్రౌడ్ ఎలా ఉంది ఈసారి? మరి చెప్పండి, మీరు ఏ కోరికలతో వచ్చారు? ఆలయం యొక్క విశిష్టత గురించి మీకు తెలిసిందేంటి?
నేను వన్ ఇయర్ నుంచి వస్తున్నాను. మా బాబుకి కొంచెం హెల్త్ బాగాలేదు, ఇక్కడ దండం పెట్టుకున్నాను, కొంచెం పర్వాలేదు. బాబును కూడా మేము ప్రతి వారం తీసుకొని వచ్చి మేము తీసుకొని వస్తూ ఉన్నాము. మాకు కొంచెం నమ్మకం కలిగింది, అందుకని మేము ప్రతి వారం వస్తూ ఉంటాం.
ప్రతి వారం వస్తారు. సో కోరిన కోరికలు ఇక్కడ తీరుతాయని అంటున్నారు, నిజమేనా?
ఖచ్చితంగా తీరుతాయండి, ఖచ్చితంగా తీరుతాయి.
టూ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. మంచినీళ్ళు లేవు. రెండు పోలీ ఇద్దరు పోలీసులు వెళ్ళారు, వాళ్ళకి చెప్పాము వాటర్ కావాలని, ఇంతవరకు ఏం లేదు. మేము కళ్ళు తిరగడిపితే అంబులెన్స్ పిలుచుకొని వస్తారు, మాకు మాత్రం రాదు.
అది ఫాస్ట్గా వస్తుంది.
వంద క్యూలో నిల్చొని ఉంటే మధ్యలో వచ్చి అక్కడి నుంచి అక్కడ దూరిపోతున్నారు. పోలీసులు అక్కడే ఉన్నారు, పోలీసులు వాళ్ళు ఆపట్లేదు, వాళ్ళ పాటి వాళ్ళు దూరిపోతూ ఉన్నారు జనాలు.
మెయింటెనెన్స్ లేదు,
మా మేము మాత్రం ఇక్కడ క్యూలో నిల్చొని వస్తూ ఉన్నాం, వెయిట్ చేస్తున్నాం.
మెయింటెనెన్స్ సరిగా లేదండి.
క్యూ మాత్రం అట్టే ఉంది.
వాళ్ళు మాత్రం క్యూ మాత్రం అట్లాగే ఉంది, అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు.
పోలీసులు సరిగా చెయ్యట్లేదు.
ఇద్దరు పోలీసులు వచ్చారు, వాటర్ కావాలని గంట నుంచి చెప్తున్నా, కళ్ళు తిరుగుతున్నాయండి, కళ్ళు తిరుగుతున్నాయండి, వాటర్ ఇవ్వట్లేదు నాకు. మేమేం కొనుక్కో కావాలంటే కొనుక్కోండి, అక్కడ కావాలంటే కొనుక్కోవాలంటే మేము ఇంత క్యూ నుంచి వాటర్ కూడా సప్లై చేయరా మాత్రం మనకి.
ఎట్లా నాయక
మెయింటెనెన్స్ సరిగా లేదు, సరిగా లేదు. అన్ని క్యూలు వందది ఒకటే ఉంది, యాభైది ఒకటే ఉంది, ఫ్రీది ఒకటే ఉంది. ఇంకా అందరూ తోసుకోవడం అయిపోయింది. ముందు మెయింటెనెన్స్ చేస్తే ఫ్రంట్లో క్యూ కరెక్ట్గా ఉంటుంది.
ఆయన ఆయన నమ్ముకుంటే మటుకు ఆరోగ్యం బాగుంటుంది. వీరాఘవ స్వామి నమ్ముకుంటే ఆరోగ్యం బాగుంటుంది.
సార్, మీకు గతంలో ఏమన్నా జరిగి ఉన్నాయా మంచిగా?
ఇంతకుముందు వచ్చేవాడిని, ఇప్పుడు మళ్ళీ రెండోసారి వస్తున్నాను. ఇతడు బాగుంది, ఇంతకుముందుకి ఇప్పటికి బాగుంది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, బాగున్నాయండి.
ఏ కోరికతో వచ్చారు?
చాలా బాగా కోరికలు తీరుతాయి. నేను గత ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాను. చాలా అంటే చాలా మేము వెయిట్ చేస్తూ ఉంటాం, ఎప్పుడు అమావాస్య వస్తుందా, పెద్ద పండుగ తరుగుతా అని. చాలా ఇది ఉంటుంది, చాలా పవర్ఫుల్.
మీ వరకు తీరిన కోరికలేంటి?
మాకు నేను అనుకున్నట్టు అన్నీ చాలా తీరాయి. ఉద్యోగం కానీ, పెళ్ళి కానీ, అనేకమైనటువంటి పిల్లలు పుట్టకపోయినా అన్నీ తీరుతాయి.
ఏ కోరిక?
ఏ కోరికైనా సరే ఒక దర్గా తర్వాత మన nellore లో నెంబర్ వన్గా ఇక్కడ ఉంటుంది.
లైన్లో
మెయింటైన్ సరిగా లేదు, పూర్తిగా సరిగా లేదు.
అంటే అంటే ఇక్కడ సైడు మనం చూస్తే అందరు లైన్లో వెళ్తున్నారు కదా, అక్కడ ఆపేసేయాలి పోలీసులు.
ఎంతసేపటి నుంచి అండి మీరు ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
వీళ్ళు సైడ్ నుంచి వెళ్ళేసి ఆడ దూరేస్తున్నారు, వాళ్ళ పాటికి వాళ్ళు మళ్ళీ వచ్చేసి మళ్ళీ దూరేసి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు ఫస్ట్ది యాభై రూపాయలా ఇట్లా?
ఫస్ట్ ఇరవై రూపాయలు, ఇది ఇది యాభై, అది వంద. వీళ్ళేమో ఆపకుండా గమ్ముగా వెళ్ళిపోతూ ఉన్నారు.
చెప్పక్క మాట్లాడు.
వాళ్ళు పోలీసులు ఏమో ఆడ ఆపకుండా ఆడ కూర్చొని గమ్ముగా ఉన్నారు. వీళ్ళ పాటికి వెళ్ళి వచ్చేసి వెళ్ళిపోయి దూరేసి వాళ్ళ పాటు వాళ్ళు చేసుకొస్తున్నారు. వీళ్ళేమో కదలకుండా గమ్ముగా ఇక్కడే ఉన్నాం. నా క్యూలు మాత్రం నడవకుండా ఇక్కడే ఉంది.
నేడు మన గుడులు ఎలా తయారవుతున్నాయంటే, ఇది గవర్నమెంట్ అండర్టేకింగ్ కాదు, అయినా కానీ వంద రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై రూపాయలు టికెట్ పెట్టి ఇంతమంది జనాలు వస్తుంటే ఈ జనాలకి కనీసం వాటర్ ప్యాకెట్ కూడా అందించకుండా డబ్బు సంపాదిస్తున్న గుడులు అయిపోయింది పరిస్థితులు. మరి హిందూ మతాన్ని స్థాపిస్తారు, హిందూ మతాన్ని చేయించాలంటారే, వీరికి తప్పు కదా ఇదే. వంద రూపాయలు టికెట్ పెట్టారు చూడండి, ఒక్కసారి చూడండి, ఓ కళ్ళు తిరిగిపోతున్నారు జనాలు. కనీసం వాటర్ ప్యాకెట్లు ఎంత అవుతుంది?
మీరు ఎన్ని గంటల నుంచి ఉన్నారు?
ఉన్నాం, పన్నెండు గంటల నుంచి ఉన్నాం మేము, పన్నెండు గంటల నుంచి ఉన్నాం. మాకన్నా ముందు వాళ్ళు ఉదయం నుంచి ఉన్నారు కదా. అందులో ఎండ ఎట్ట ఉంది, సూర్యభగవానుడు ఎలా ఉన్నాడు, మండిపోతున్నాడు. ఇలాంటి సమయంలో వా మజ్జిగలు పర్లేదు, కూల్ డ్రింక్స్ పర్లేదు, వాటర్ కనీసం అట్లీస్ట్ వాటర్ అయినా కూడా అందించలేదు మన దేవస్థానం వాళ్ళు ఉన్నారంటే ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు? ఆలోచించండి, మీరు కొంచెం ఆలోచించండి. వాటర్ ప్యాకెట్లు మీరు లైవ్ కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే మన గుళ్ళు ఇలా తయారైపోవడం కారణం ఏంటంటే ఇలాంటి మేనేజ్మెంట్ వాళ్ళు డబ్బు డబ్బు డబ్బు.